నమస్తే అండి, మీ అభిమాన ఛానల్ అభి టీవీకి స్వాగతం. నేను మీ కథనా కవిత. మనం ఉదయం లేచిన తర్వాత ముందు మనం ఏం చేస్తాం? మన రెండు అరచేతులు ఇలా చూస్తూ దండం పెట్టుకుంటాం. కరాగ్రే వస్తే లక్ష్మి అని ఈ శ్లోకం చదువుతూ మనం నమస్కారం చేసుకుంటాం. అలాగే భూమాతకి రెండు చేతులతో నమస్కారం చేసుకొని అడుగులు వేస్తాం. మనం ఏం పని చేయాలన్నా మన రెండు చేతులు అనేవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను యాంకరింగ్ చేసేటప్పుడు కూడా నా చేతులే ఎక్కువగా పనిచేస్తున్నాయి. ఇలా మనం ప్రతిరోజు చేసే పనులు, ఇంటి పనులు, వంట పనులు, నమస్కారం చేయాలన్నా రాయాలన్నా చేతులు అనేవి మనిషికి ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మీకు ఇంకో విషయం తెలుసో లేదో, మన భవిష్యత్తు కూడా మన అరచేతుల్లోనే ఉంది. చూశారు కదా, ప్రతి మనిషికి ఈ చేతుల్లో రేఖలుంటాయి. ఈ రేఖలని అధ్యయనం చేసే శాస్త్రమే హస్త సాముద్రిక శాస్త్రం. ఇందులో సుమారు 50 ఏళ్లకి పైగా ఎంతో అనుభవం గడించి ఎన్నో వేల చేతులను పరిశీలించి వారందరి భవిష్యత్తుకి మార్గదర్శనం చూపించి ప్రతి ఒక్కరికి హస్త సాముద్రం గురించి కొంత అవగాహన ఉండాలని నిరంతరం పరితపిస్తూ మనలాంటి వారికి భాగ్యరేఖను అందిస్తూ ఎన్నో గ్రంథాలను రచించి ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి ప్రముఖ హస్త సాముద్రికులు నాయుడు గోపాలకృష్ణ గారు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. ఈ రేఖలకి మన జీవితాలకి సంబంధం ఏంటి? అందరికీ ఒకే రకంగా ఉంటాయా? అసలు ఈ అరచేతులకి నవగ్రహాలకి సంబంధం ఏంటి? ఇప్పుడు సైన్స్ ఎంతో అభివృద్ధి చెందుతున్న సమయంలో ఇలాంటి శాస్త్రాలు నమ్మాలా? ఇలాంటి ఎన్నో సందేహాలను వారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే అండి గోపాలకృష్ణ గారు.
నమస్తే అమ్మా.
గురుగారు, అప్పుడే పుట్టిన శిశువుకి హస్త సాముద్రికం వర్తిస్తుందంటారా?
ఎవరికైనా వర్తిస్తుంది. అప్పుడే పుట్టినా, కొంతకాలమైనా, వయసు మళ్ళినా, 99 ఏళ్ళు వచ్చినా హస్త సాముద్రికమైనటువంటిది జన్మించిన ప్రతి వాళ్ళకి వర్తిస్తుంది. అయితే అప్పుడే పుట్టినటువంటి శిశువుకి హస్తాన్ని మనం పరిశీలించకూడదు. ఎందుకనంటే 12 సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా ఏ వ్యక్తికైనా సరే రేఖలు వీటిల్లో కొన్ని అవరోధాలు ఇవి ఉంటాయి. మనం అప్పుడే పుట్టిన శిశువుకి హస్త సాముద్రికాన్ని చూడవలసిన అవసరం లేదు. కొంత వయసు వచ్చిన తర్వాత మనం ఎదుగుదలలో మార్పులుంటే, మానసిక వికాసంలో మార్పులుంటే అప్పుడు చూడాలి. అంటే ప్రధానంగా మనసు అనేటువంటిది 12 సంవత్సరాల తర్వాత ఏర్పడుద్ది. ముందు ఏర్పడింది ఏంటి? శరీరము, బుద్ధి, అంతే కదా. ఈ రెండును శిరోరేఖ, జీవిత రేఖ, ఈ రెండు రేఖలు క్లియర్గా ఉన్నాయా లేదా అనేటువంటిది పుట్టిన తర్వాత కొన్ని నెలలకి కొన్ని సంవత్సరాలకి చూస్తే మనం వాళ్ళ ఎదుగుదలలో తేడాలు ఏమన్నా ఉంటే మనం వాటిని సరి చేసుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి తెలుసుకోవటానికి బాల్యంలో కూడా పిల్లల యొక్క హస్త రేఖల్ని మనం పరిశీలించవచ్చు.